హే ఎవ్రీవన్, పూరీలోకైనా చపాతీలోకైనా లేదా ప్లెయిన్ రైస్లోకైనా సరే అద్దిరిపోయే బంగాళదుంప పచ్చి బఠానీ లెక్క కర్రీని ఇవాళ మీతో షేర్ చేయబోతున్నానండి. ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, దీని టేస్ట్ మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని చూసేద్దాం. రెసిపీని చూసే ముందు ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసేయండి. దీని ద్వారా నెక్స్ట్ ఛానల్లో నేను ఏ వీడియో పెట్టా దాని నోటిఫికేషన్ అందరికన్నా ముందు మీ వర్క్ చేరుతుంది. దీన్ని తయారు చేయడానికి కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఓ 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేడి చేసుకొని అందులోకి ఓ 4 మిరియాలు, 4 లవంగాలు, 2 ఇల్చిన దాల్చిన చెక్కని వేసుకొని ఆ తర్వాత కొద్దిగా ఉల్లిపాయని సన్నగా తరుక్కుని యాడ్ చేసుకొని అది కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులోకి టొమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు టొమాటో ముక్కలు అలానే మన ఆనియన్ మెత్తగా అవడానికి కోసం కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని మన టొమాటో ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి బాగా మెత్తబడేంత వరకు కుక్ చేసేసుకోండి. సో చూడండి, మన టొమాటో ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకాస్త కుక్ అవ్వాలి. దానికోసం మళ్ళీ లిడ్తో దీన్ని కవర్ చేసి మళ్ళీ కాసేపు కుక్ చేసుకున్నాను. ఇప్పుడు మన టొమాటోలు ఏవైతే ఉన్నాయో అవి బాగా సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ అనేవి వేసుకుందాము. అందులోకి ఓ 1 స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్, 1 స్పూన్ ధనియాల పొడి, అలానే ఓ హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మన మసాలాలు కాలకుండా కొద్దిగా వాటర్ని వేసుకొని బాగా నీట్గా మిక్స్ చేసుకొని మన మసాలాలతో పాటు మన టొమాటో ఏదైతే ఉందో అది నీట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. మన మసాలా నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న బంగాళదుంప మరియు పచ్చి బఠానీల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. సో మీరు మీకు ఎంత క్వాంటిటీలో అయితే ఈ కర్రీ కావాలి అనుకుంటున్నారో అంత క్వాంటిటీలో చూసి ఇక్కడ బంగాళదుంపలు, పచ్చి బఠానీలు అలానే మసాలాల్ని అడ్జస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని ఇందులోకి వేసిన తర్వాత ఇక్కడ బంగాళదుంప, పచ్చి బఠానీలు జస్ట్ నేను ఒక 2 విజిల్స్కి మాత్రమే బాయిల్ చేసుకున్నానండి. ఆ తర్వాత దీన్ని ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత నీట్గా అన్నిటిని మిక్స్ చేసేసుకోండి మసాలాలతో పాటు. ఇదే విధంగా మిక్స్ చేసుకుంటూ 1 నుంచి 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 గ్లాసు వాటర్ని యాడ్ చేసేసుకొని ఒక్కసారి నీట్గా మిక్స్ చేసేసుకొని దీని మీద లిడ్ అనేది కవర్ చేసేసుకోండి. ఆ తర్వాత ఆల్రెడీ బంగాళదుంప, పచ్చి బఠానీ కుక్ అయినవే కాబట్టి మన కర్రీ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ అయినంత వరకు మాత్రమే దీన్ని కుక్ చేసుకోండి. మీరు గమనించగలరు మన కర్రీ ఏదైతే ఉందో అది బాగా చిక్కబడిపోయింది. సో ఇప్పుడు ఈ స్టేజ్లో ఫైనల్గా ఏం చేస్తారు అంటే కొద్దిగా సన్నగా తరుక్కున్న కొత్తిమీర యాడ్ చేసేసుకొని సాల్ట్ అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇంకొద్దిగా యాడ్ చేసేసుకొని ఇప్పుడు లిడ్ అనేది కవర్ చేసేసుకొని స్టవ్ ఫ్లేమ్ను ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీ వేలో మన ఈ బంగాళదుంప పచ్చి బఠానీల కర్రీ అనేది రెడీ అండి. పూరి చపాతీతో తింటే అద్దిరిపోతుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి తప్పకుండా రెసిపీని ట్రై చేసి దీని టేస్ట్ మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా దీన్ని షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ అందరికన్నా ముందు చూడడానికి కోసం ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ కనుక చేసుకొని లేకుంటే తప్పకుండా వీడియో కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసేయండి. Thank you for watching.